ఆఫ్ఘనిస్తాన్ టీం ఇంకా పసికోల నడమ ప్రపంచ క్రికెట్లో తన పేరు గుప్తంగా బలోపేతం చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ సంచలనాలకు మారుపేరుగా మారింది. ఆఫ్ఘన్ ప్లేయర్లు అంతర్జాతీయ క్రికెట్, T20 format, franchise లీగ్లు ఆడుతూ వాళ్ళ యొక్క క్రికెటింగ్ స్కిల్స్ను బాగా మెరుగుపరుచుకున్నారు. బ్యాటింగ్, బౌలింగ్ లాంటి కీలక విషయాల్లోనూ కాకుండా ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, మ్యాచ్ని ఎలా గెలవాలి అనే విషయాలు బాగా నేర్చుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఐసీసీ ఈవెంట్లో ఆఫ్ఘన్ ఆటగాళ్ళు బాగా సత్తా చాటుతున్నారు. ఆసియాలో కల్లా రెండో బలమైన క్రికెట్ జట్టుగా ఆఫ్ఘనిస్తాన్ ఎదిగింది. ప్రస్తుతం జరుగుతున్న టోర్నమెంట్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్కు మించి ప్రదర్శన ఇస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఆఫ్ఘనిస్తాన్ జట్టు సంచలనం నమోదు చేసింది. పటిష్ట జట్టు ఇంగ్లాండ్ను ఓడించి చావు దెబ్బతీసింది. ఒత్తిడిని ఎదుర్కొనే విషయంలో ఇంగ్లాండ్పై ఆఫ్ఘనిస్తాన్ పై చేయి సాధించింది. ఆఫ్ఘనిస్తాన్ తన తదుపరి మ్యాచ్ ఆస్ట్రేలియాపై గెలిస్తే ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్కు అర్హత సాధిస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.